నేను చెప్పే ఈ పద్ధతిలో కాకరకాయ కూరని వండారంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. వారానికి ఒకసారైనా వండుకోవచ్చు, హెల్తీ రెసిపీ కాబట్టి. ఒక్కసారి తిన్నారంటే వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ వండుతారు, అంత బాగుంటుంది. అందరికీ నమస్కారం అండి. తొంభై తొమ్మిది శాతం చేతి లేకుండా కాకరకాయ కూర ఎలా వండాలో చూపించేస్తాను, రండి చూసేద్దరు కానీ. ముందుగా మనం కాకరకాయ ముక్కల్ని ఇలా చక్రాలా కట్ చేసుకోవాలండి. ఇవి దీంట్లో పెద్దవి ముదిరిపోయినవి ఉంటే గింజలు తీసేయాలి, చిన్నవి అయితే అలా ఉంచేసుకోవచ్చు. దీనికోసం నేను ముందుగా ఉల్లిపాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలను కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి, ఐదారు. ఈ వెల్లుల్లి వేసుకుని ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, కావాలంటే లవంగం కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుని కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని దీంట్లో వేపేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీంట్లోని. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఎక్కువసేపే, మనకి దీనికే టైం పడుతుంది. ఇలా చేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టేసుకుందాం ముక్కలన్నీ. ఇదే ఆయిల్ని మనం ఆనియన్ పేస్ట్ వేసుకుని వేపేసుకోవడమే, ఇంకా వేరే ఆయిల్ వేయవసరం లేదండి, ఈ ఆయిల్తోనే వేసేసుకోవచ్చు. మనం మిక్సీ పెట్టిన ఆనియన్ పేస్ట్ దీంట్లో వేసేస్తున్నాను. ఈ ఆనియన్ పేస్ట్లో మళ్ళీ ఇంకా వేరే మసాలాలు ఏం వేయవసరం లేదండి, మనం ఆల్రెడీ ధనియాలు జీలకర్ర వేసాం కాబట్టి ఈ పేస్ట్లోనే ఇంకా వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదు. దీన్ని పూర్తిగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి పూర్తిగా మగ్గించేద్దాం. ఈ ఆనియన్ పేస్ట్ మంచిగా వేయించుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది కూర కూడా. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకుని దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకుందాం. ఇది కలిపేసిన తర్వాత దీంట్లోనే సరిపడా వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను నేను ఇది, ఇంకా కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఇంకొంచెం పడుతుంది అనుకుంటా వాటర్. దీంట్లో వేసి కొంచెం ఉడకనివ్వాలి, దగ్గరకు రావాలండి, కొంచెం మొత్తం ఎగిరిపోవాలి. ఇంకొంచెం ఎగరాలి ఇదైతే. ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుదాం. మనకి ముక్కలు వేపడానికి ఎక్కువ టైం పడుతుంది అండి, ఉడకడానికి అయితే చాలా తక్కువ టైం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన కర్రీ రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Thank you for watching.